Nirmal జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయం ముందు తమ ఇంటి నిర్మాణాన్ని అడ్డుకుంటున్నారని ఓ కుటుంబం పెట్రోల్ డబ్బాతో బైఠాయించింది. ఇక వివరాల్లోకి వెళ్తే నిర్మల్లోని గాంధీ చౌక్ ప్రాంతానికి చెందిన శక్కరి రమేష్ అనే కుటుంబం తన పాత ఇంటిని కూలగొట్టి నూతన ఇంటి నిర్మాణం కోసం మున్సిపల్ కార్యాలయంలో అనుమతి కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఇంటి నిర్మాణం కొరకు మున్సిపల్ అధికారులు అనుమతులు జారీ చేశారు. ప్రతిరోజు ఇంటి నిర్మాణ పనులు ప్రారంభం కాగానే మున్సిపల్ అధికారులు సామగ్రిని ఎత్తుకెళ్లారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నిసార్లు కార్యాలయం చుట్టూ తిరిగినా తమకు న్యాయం జరగకపోవడంతో ఆందోళనకు దిగినట్లు పేర్కొన్నారు. తాము ఇల్లు నిర్మాణం కొనసాగించాలంటే డబ్బులు డిమాండ్ చేస్తున్నారని పేర్కొన్నారు. అధికారులు వచ్చి స్పష్టమైన హామీ ఇస్తేనే ఆందోళన విరమిస్తామని పేర్కొన్నారు. అనంతరం అధికారులు రాకపోవడంతో పెట్రోల్ ఒంటిపై పోసుకుని ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు. దీంతో పోలీసులు కలగజేసుకుని చేతిలో నుంచి డబ్బాను లాక్కొని అడ్డుకున్నారు.
మంచిగా
మా జాగా లేనప్పుడు మీరు పర్మిషన్ ఎట్లా ఇచ్చారు, ఎంక్వైరీ చేసుకొని ఇయ్యలేరు అప్పుడు అని చెప్పేసి అడగండి కదా మీరు. చెప్పు.
యాక్షన్ తొందరగా అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న టీపీఓను
తీసుకోవాలి. తీసుకోవాలి, సస్పెండ్ చేయాలి.
అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న టీపీఓను అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న టీపీఓను
సస్పెండ్ చేయాలి.
ఏం పెట్టాలి? ఆల్రెడీ వెళ్ళిపోయి సమాచారం కలెక్టర్ మేడంతో కూర్చొని మాట్లాడుతున్నారు.
వెళ్ళిపోయిందా? కలెక్టర్తో మాట్లాడుతుందా?
అక్కడ ఉన్నారు గ్రౌండ్లో.
ఏడున్నారు గ్రౌండ్లో మరి రా.
ఏం సార్ ఇంత రోజు టార్చర్ చేసినా
ఇంకా మా జాగాలో మేము చేసుకుంటాం, మా జాగాలో మేము కట్టుకోగా పర్మిషన్ ఉన్నాక కూడా రోజు ఆ టీ ఇదేమన్నా పద్ధత?
మీరు వచ్చి మరి మీరే నింపుతారు అక్కడికి వచ్చి.
మా ఇల్లు మేము ఏదో ఒకటి రెండు రూములు వేసుకొని చూస్తూ వేసుకుంటున్నాము. దానికి కూడా టీఎఫ్ టీపీఓ ఆఫీసర్ వచ్చి రోజు మాకు గొడవ చేసి రోజు పని ఆపిస్తుండు. పనిముట్లు అన్నీ ఎత్తుకుపోతున్నారు. వాళ్ళు చేసే పనిముట్లు కాడికెళ్ళి రోజు ఎత్తుకుపోయి ఆపిస్తున్నాడు పని. మేము పర్మిషన్ తీసుకొని కట్టుకుంటున్నాము, పేపర్లు కూడా ఉన్నాయి. అలాగనే పోతున్నాం మేము, అక్రమంగా పోతలేము. మా జాగా వేసుకోవాలని చూస్తున్నారు తప్ప మా మాగా అది అవుతలేరు. రోజు పని ఆపిస్తున్నారు, పనిముట్లు అన్నీ ఎత్తుకుపోతున్నారు. వాళ్ళకి రోజు పని ఆపమని రోజు వస్తున్నాడు ఆఫీసర్.
అది
ఇక అది మాకు తెలియదు. పక్క వాళ్ళతోని ప్రాబ్లం ఉండి వాళ్ళు రోజు ఆఫీసర్లో దొరికొస్తున్నారు, పని ఆపిస్తున్నారు.
సంవత్సరం నుంచి ఇల్లు ఉంది మాది పాతది. దాన్ని డిస్మెంటల్ చేసి మేము కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నాం. కానీ పర్మిషన్ తీసుకున్నాం. తీసుకున్నా కానీ వాళ్ళు వచ్చి మాకు టీపీ వచ్చి రోజు వచ్చి టార్చర్ పెట్టి అన్ని ఎత్తుకపోతున్నారు, పారాలు గుల్లలు అవన్నీ.
ఏమంటున్నాడు?
పని ఆపేయమని అన్నీ ఎత్తుకుపోతున్నారు.
మీది పని ఆపిస్తున్నారు
అదే ఎందుకు ఆపాలట పర్మిషన్?
వాళ్ళే.
చూసుకున్నది కాబట్టి అక్కడ అది చేసేసరికి మొత్తం.
మాది నూతనంగా గృహ నిర్మిస్తున్న ఇల్లు. మా వెనక వాళ్ళు ఊరికే సతాయిస్తున్నారు. మరి ఆఫీసర్సు టీపీఓ గారు వచ్చి పైసల కోసం డిమాండ్ చేస్తున్నారు.
టీపీఓ
ఊరికే మా పనిముట్లు ఎత్తుకపోతున్నారు. రోజు రోజు సతాయిస్తున్నారండి.
ఎందుకు వచ్చారు చెప్పాలన్నా?
జూన్ ట్వంటీ ఫోర్లో పర్మిషన్ తీసుకున్నాం. మేము లీగల్గానే పోతున్నామండి.
ఎందుకు వచ్చారు ఇక్కడికి? అది.
న్యాయం జరగకపోతే మేము మా టోటల్ ఫ్యామిలీ ఇక్కడనే సూసైడ్ చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నాము.
సిద్ధంగా.